ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధార్ కార్డ్ ప్రస్తుతం భారతీయుల జీవితంలో ముఖ్యమైన డాక్యుమెంట్. ఏ చిన్న పని కోసమైనా ఇప్పుడు ఆధార్ కార్డు ఇవ్వాల్సి వస్తుంది. అందువల్ల ఈ కార్డులో వివరాలు సరిగ్గా ఉండాలి. లేకుంటే ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. కొన్ని కారణాల వల్ల ఇతర ప్రాంతాలకు వలస వెళ్లాల్సి వస్తుంది. అప్పుడు ఆధార్ కార్డులో అడ్రస్ మార్చుకోవాలి. అయితే అందుకు మీరు ఆధార్ కేంద్రానికి వెళ్లాల్సిన పని లేదు. మీకు వీలున్నప్పుడు మీ ఇంట్లో కూర్చునే మీ ఆధార్ కార్డులోని అడ్రస్ మార్చుకోవచ్చు. ప్రస్తుతం Unique Identification Authority of India ఉచితంగా ఆధార్ కార్డు డెమోగ్రాఫిక్ వివరాలు అప్డేట్ చేసుకునేందుకు అవకాశం కల్పిస్తోంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఫ్రీగా అప్డేట్ చేసుకోండి. కావాల్సిన డాక్యుమెంట్లు: అడ్రస్ మార్చేందుకు పాస్పోర్ట్ ఇవ్వొచ్చు. మైనర్ల కోసమైతే తల్లిదండ్రుల పాస్పోర్ట్ ఉండాలి. గుర్తింపు పొందిన బ్యాంక్ స్టేట్మెంట్స్ లేదా passbooks, driving licence, voter ID, pensioner card లేదా వైకల్య కార్డు, ఇన్సూరెన్స్ పాలసీ, లైఫ్ లేదా మెడికల్ ఇన్సూరెన్స్, ఏడాదిలోపు ప్రాపర్టీ ట్యాక్స్ రసీదు, ఇటీవలి యుటిలిటీ బిల్లులు అంటే electricity, water, telephone, land line బిల్లులు, మెడిక్లెయిమ్ కార్డులు. ఇందులో ఏదైనా ఇచ్చి మీ అడ్రస్ మార్చుకోవచ్చు. ఆన్లైన్లో చిరునామా మార్చడం ఎలా? అడ్రస్ మార్చేందుకు ముందుగా UIDAI website link క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. లింక్లోకి వెళ్ళాలి. లాగిన్ ఆప్షన్ క్లిక్ చేసి Aadhaar number, captcha, OTP enter చేసి లాగిన్ కావాలి. ఆ తర్వాత హోమ్ పేజీలో అడ్రస్ అప్డేట్ సెక్షన్లోకి వెళ్ళాలి. అందులో update Aadhaar online option click చేయాలి. అక్కడి సూచనలు చదివి ప్రొసీడ్ టు అప్డేట్ ఆధార్పై క్లిక్ చేయాలి. ఇప్పుడు కొత్త అడ్రస్ వివరాల్ని ఎంటర్ చేసి ప్రూఫ్ కోసం పైన పేర్కొన్న డాక్యుమెంట్స్లో ఒక దాని కాపీని అప్లోడ్ చేయాలి. సాధారణంగా ఈ ప్రక్రియ పూర్తి కావడానికి 50 రూపాయలు చెల్లించాలి. కానీ ప్రస్తుతం ఫ్రీ సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రోసీడ్ ఆప్షన్ పై క్లిక్ చేయాలి. సర్వీస్ రిక్వెస్ట్ నంబర్ వస్తుంది. ఫ్యూచర్లో మీ అడ్రస్ మారిందో లేదో చూసుకోవడానికి, స్టేటస్ తెలుసుకోవడానికి ఈ సర్వీస్ రిక్వెస్ట్ నంబర్ ఉపయోగపడుతుంది. దీన్ని అధికారులు పరిశీలించి రిక్వెస్టును ఆమోదించినది లేనిది త్వరలో చెబుతారు. జనరల్గా ఇందుకు 10 నుంచి 15 రోజులు పడుతుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.